నమస్తే అండి, welcome to my channel. నేను మీ ప్రియ. మనం కార్తీక మాసం అంటేనే స్నానాలు, దానాలు, జపాలు, పూజలు, ఇలా వ్రతాలు, ఎన్నో పూజలు చేస్తూ ఉంటాము. మనం ఈ కార్తీక మాసంలో ఒక్క దీపం వెలిగించినా చాలండి, మనం సంవత్సరం మొత్తం కూడా దీపాలు వెలిగించినంత పుణ్యం వస్తుంది అని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం కదండి. అలాగే మనం శుక్లపక్షంలో ఎన్నో పర్వదినాలు అంటే భగినీహస్త భోజనం దగ్గర నుంచి నాగుల చవితి, అలాగే కోటి సోమవారము, కార్తీక శుద్ధ ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి, విశేషంగా కార్తీక పౌర్ణమి పండుగను జరుపుకుంటాము. మనం ఈ పండుగ రోజుల్లో మనం ఎక్కువగా దీపాలు వెలిగించడం కానీ, మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం కానీ ఇలా చేస్తూ ఉంటాము. కానీ కృష్ణపక్షంలో కూడా మనం దీపాలు అనేది ఎక్కువగా వెలిగించాలండి. పౌర్ణమి వరకు అంటే చంద్రుడు పెరుగుతూ ఉంటాడు కదా, అందువల్ల అప్పుడు దీపాలు వెలిగించినా కూడా పౌర్ణమి నుండి అమావాస్య వరకు చంద్రుడు క్రమేపీ తగ్గుతూ ఉంటాడు కాబట్టి ఆ వెలు వెలుగు అనేది తగ్గుతూ ఉంటుంది. ఈ కాలంలో మనం దీపాలు అనేది ఎక్కువగా వెలిగించాలండి. చాలా మంది మనకేంటంటే కృష్ణపక్షంలో తక్కువగా దీపాలు వెలిగిస్తూ ఉంటారు. పాడ్యమి నుండి అలాగే పౌర్ణమి వరకు ఎక్కువగా పూజలు చేస్తారనమాట. అలాగే దీపాలు కూడా వెలిగిస్తూ ఉంటారు. కానీ ఈ కృష్ణపక్షంలో చేసే కార్తీక దామోదర పూజకి విశేషమైన ఫలితం అనేది ఉంటుందండి. మనం సూర్యోదయానికి పూర్వమే చేసిన పూజ అంతా కూడా కార్తీక దామోదరునికి చెందుతుందనమాట. నక్షత్రాలు ఉన్న టైంలో మనం ఈ పూజ అనేది చేసుకుంటే చాలా ఫలితం ఉంటుందండి. ఏదైనా ఒక తీరని సమస్యతోటి బాధపడుతూ ఎంతో క్లిష్టమైన పరిస్థితుల్లో క్లిష్టమైన సమస్యతో బాధపడే వాళ్ళు ఈ నక్షత్రాలు ఉన్న టైంలో మనము సూర్యోదయానికన్నా ముందే ఈ కార్తీక దామోదరుని పూజ చేసుకోవడం వల్ల మీరు ఎటువంటి సమస్య నుండి అయినా కూడా బయటపడతారండి. ఎంతటి క్లిష్టమైన పరిస్థితులు ఉన్నా కూడా స్వామివారు ఆ కష్టం నుండి తీరుస్తారనమాట. దీనికోసమని నేను సింపుల్గా చూపిస్తున్నానండి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా డీటెయిల్డ్గా చెప్పాను కాబట్టి వీటన్నిటిని కూడా మనం ఈ ఇంతవరకు ఎవరైనా పౌర్ణమి వరకు పూజలు చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఈ కృ కృష్ణపక్షంలోనైనా కూడా కనీసం ఒక్క రోజైనా కూడా కార్తీక దామోదరుని పూజ అనేది చేసుకోండి. నేను అందుకని వివరంగా ఆ ఇంతకుముందు వీడియోలో డీటెయిల్డ్గా చెప్పాను కాబట్టి ఈ వీడియోలో అంత వివరంగా చూపించట్లేదండి. మనము ఇవన్నీ సర్దుకుంటే ఏంటంటే మనకి ఐదు నిమిషాల్లో అయిపోతుందండి పూజ అనేది, త్వరగా కంప్లీట్ అవుతుంది. ముందు రోజు సాయంత్రమే మనం కొన్ని సామాన్ అనేది ఇట్లా సర్దుకొని పెట్టుకుంటే తెల్లవారుజామున లేచి బ్రాహ్మీ ముహూర్తంలో మనం ఈ పూజ చేసుకొని అలాగే ఆకాశంలో కృత్తికా నక్షత్రాన్ని చూస్తే విశేషమైన ఫలితం అనేది కలుగుతుందండి. ఇవే నేను చూపిస్తున్నాను ఇక్కడ. పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, అలాగే అగరబత్తీలు, ఇంకా ఇక్కడ కొన్ని పటిక బెల్లం పలుకులు అన్నమాట, లేదా బెల్లం ముక్కలైనా తీసుకోవచ్చు. అలాగే తమలపాకులు, మనం హారతి ఇవ్వడానికి పంచపాత్ర ఉద్దరిని, ఇలా ముగ్గు వేసుకోవడానికి, ఈ దీపాలు వదలటానికి కుంది ఒత్తులు, అలాగే నేను ఇక్కడ టెంకాయ చిప్పలు అనేది తీసుకున్నాను అనమాట. మనం రోజువారీగా అరటి డొప్పలు దొరకవు కదండి కార్తీక దామోదరుని పూజ చేసుకునేటప్పుడు. అందువల్ల ఏంటంటే ఈ టెంకాయ చిప్పల్లో మనం నీళ్ళలో వదిలితే చాలా మంచిదండి. మనం ఏంటంటే కార్తీక మాసంలో పోలిపాడ్యం రోజున మాత్రమే ఎక్కువ మంది నీళ్లలో దీపాలు అనేది వెలిగిస్తూ ఉంటారనమాట. అలా కాకుండా మనం కార్తీక దామోదరుని పూజ ఈ మాసంలో ఏ ఒక్క రోజు చేసుకున్నా కూడా ఇలా మనం దీపాలు అనేది వెలిగిస్తే చాలా మంచిదండి. మీకున్న సమస్యలన్నీ కూడా తీరుతాయన్నమాట. ఎక్కువగా ఆర్థిక పరిస్థితులు బాగలేక ఇబ్బంది పడేవాళ్ళు కావచ్చు, లేదా ఎటువంటి సమస్యకైనా కూడా ఈ కార్తీక దామోదరుని పూజ అనేది మీకు పరిష్కారం చూపుతుందండి. ఇక్కడ మనం దీపారాధన చేసుకుంటాం కదండి. నేను ఇక్కడ మట్టి ప్రమిదలు తీసుకున్నాను. అలాగే తులసికోట దగ్గర పూజ చేసుకోవడానికి ఇక్కడ కార్తీక దామోదరుడిగా మనకి తులసికోటలో ఉన్న చిన్న మట్టి ముద్దైనా పర్వాలేదండి, లేదా మన కుండీల్లో ఉన్న వాడందైనా కూడా పర్వాలేదండి, లేదా ఎక్కడన్నా మీరు పుట్టల దగ్గర నాగుల చవితికి పూజ చేసుకున్నప్పుడు పుట్టమన్ను తెచ్చుకొని ఉంటే అలా అయినా కూడా వాడుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ తులసికోట దగ్గర చేస్తున్నానండి. ఈ కార్తీక దామోదరుని పూజ అనేది మనం ఎప్పుడూ కూడా తులసికోట దగ్గర చేసుకోవాలి. ఒకవేళ తులసికోట ఎవరి దగ్గరైనా మాకు ఆనవాయితీ లేదండి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మీకు క్యారిడార్లో అంటే బాల్కనీ ఉంటుంది కదండి, నక్షత్రాలు కనిపించే స్థలంలో మీరు ఈ పూజ అనేది చేసుకోవచ్చండి. ఇదే విధంగా ఒక పీట అనేది ఏర్పాటు చేసుకొని ఆ పీట మీద అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని కొద్దిగా పసుపు కుంకుమలతోటి ఇలా కుంకుమ బొట్లు అనేది మీరు పెట్టుకొని ఒక తమలపాకులో ఇక్కడ నేను పసుపు గణపతిని చేస్తున్నానండి. మనం పసుపుతోటి గణపతిని పూజించాలన్నమాట. మనం ఏ పూజలు వ్రతాలు చేసినా కూడా మొదటగా పూజించేది విఘ్నేశ్వరుని పూజిస్తాం కదండి. ఇక్కడ నేను తులసికోట దగ్గర కూడా దీపాలు అనేది పెట్టుకున్న తర్వాత ఒకవేళ తులసి కోట లేని వాళ్ళైతే మాత్రం మీరు బాల్కనీలో ఇదే విధంగా ఆకాశంలో నక్షత్రాలు కనిపించేలాగా మీరు ఈ పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. కార్తీక దామోదరుని పూజ అనేది మనం సూర్యోదయానికన్నా ముందే చేసుకున్న పూజలన్నీ కూడా దామోదరుడికి చెందుతాయండి. సూర్యోదయం తర్వాత చేసుకునే పూజలన్నీ కూడా పరమేశ్వరుడికి చెందుతాయి. ఇంకా సాయంకాలము సూర్యాస్తమైన తర్వాత చేసే పూజలు లక్ష్మీదేవికి చెందుతాయండి. ఈ కార్తీక మాసంలో మాత్రమే ఇలా వర్తిస్తుందన్నమాట. అందువల్ల మనం కార్తీక దామోదరుణ్ణి పూజించే వాళ్ళు ఎవరైనా సరే సూర్యోదయానికన్నా ముందుగానే మనం ఈ పూజ అనేది చేసుకోవాలి. ముందుగా మనం విఘ్నేశ్వరుణ్ణి పూజించుకొని షోడశోపచార పూజ చేసుకోవాలండి. షోడశోపచార పూజ ఇవన్నీ మాకు రావండి అనుకున్న వాళ్ళు విఘ్నేశ్వరుని దగ్గర కొద్దిగా పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు ఇవన్నీ కూడా వేసి ధూపము, దీపము ఇవన్నీ చూపించి తాంబూలం సమర్పించి విఘ్నేశ్వరునికి ఒక బెల్లం ముక్కైనా లేదా ఏదైనా ఒక తీపి పదార్థము నైవేద్యంగా సమర్పించి మనము వినాయకుడికి హారతి ఇచ్చి విఘ్నేశ్వరుని దగ్గర అక్షంతలు రెండు అక్షంతలు తీసి మీ శిరస్సుపై వేసుకుంటే ఇంతటితోటి విఘ్నేశ్వరుని పూజ అనేది పూర్తవుతుందండి. ఇప్పుడు కార్తీక దామోదరుని పూజ మనం ఇప్పుడు చేసుకుంటున్నాం అనమాట. కార్తీక దామోదరుని కూడా పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు ఇవన్నీ సమర్పించి అలాగే షోడశోపచార పూజ వస్తే కనుక అలా చేసుకోండి, లేకపోతే పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు ఇవన్నీ కూడా పుష్పాలతోటి అందంగా అలంకరించి దామోదరుని అష్టోత్తరం ఉంటుందండి. మీ దగ్గర బుక్స్ ఉన్నా పర్వాలేదు, మా ఇంట్లో బుక్స్ లేవండి అంటే పూజా స్టోర్స్లో దొరుకుతుందండి. లేదా మనకి ఫోన్లో గూగుల్లో కొట్టినా కూడా దామోదరుని అష్టోత్తరము దొరుకుతుందండి, అలా చదువుకోండి. ఒకవేళ చదవడం రాదండి అనుకున్న వాళ్ళు మీరు వింటూ కూడా ఇలా అక్షంతలు వేస్తూ పూజ చేసుకోవచ్చండి. కార్తీక మాసంలో కార్తీక దామోదరుని పూజకి చాలా విశేషమైన ఫలితం ఉంటుందండి. మనం జనరల్గా కార్తీక మాసం అనగానే ఎక్కువగా మనం ఈశ్వరునికి శివాలయంలో శివునికి అభిషేకాలు ఇవన్నీ చేస్తుంటాము. కానీ ఇద్దరికీ ప్రీతికరమైన మాసం అండి ఇది. శివకేశవులు ఇరువురికి కూడా ప్రీతికరమైన ఏకైక మాసము. ఇద్దరికీ మనం పూజ చేసే ఏకైక మాసం, సమానంగా పూజ చేసే ఏకైక మాసమే కార్తీక మాసం అండి. ఇక్కడ దామోదరుని పూజ కూడా అష్టోత్తరం చదువుకున్న తర్వాత అలాగే అగరబత్తి కూడా చూపించి తాంబూలాన్ని సమర్పించండి. ఇంకా దామోదరుని కూడా ఒక బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించవచ్చండి. ఏదైనా పళ్ళున్నా కూడా పెట్టుకోవచ్చు, లేదా డ్రై ఫ్రూట్స్ లాంటివి ఉన్నా కూడా అలా కూడా మీరు పెట్టుకోవచ్చు అన్నమాట. కార్తీక దామోదరునికి కూడా మనం హారతిచ్చి కొద్దిగా అక్షంతలు తీసి మన శిరస్సుపై వేసుకున్న తర్వాత నీళ్లలో దీపాలు వదలడం కోసం ఇక్కడ నేను ఒక స్టీల్ గిన్నె తీసుకున్నానండి. ఇక్కడ ఇత్తడి ప్లేట్ అనేది, ఇత్తడి ప్లేట్ కానీ గిన్నె కానీ ఉన్నా మీరు అలా తీసుకోవచ్చు అనమాట. నా దగ్గర ఇత్తడి ప్లేట్ అనేది పెద్దది లేదని నేను ఇలా స్టీల్ది తీసుకున్నాను అనమాట. దాంట్లో కొంచెం నీళ్లు పోసుకొని వెల్తిగా పోసుకోవాలండి, మరీ నిండుగా పోసుకోకూడదు. నీళ్ళు అనేది ఇలా పోసుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు వేసుకొని మనం గంగా నదిలా భావించి, ఒకవేళ ఎవరి దగ్గరన్నా గంగా నది వాటర్ ఉంటే అలా కొంచెం అందులో వేసుకోవచ్చండి. ఇలా వేసుకొని మనం అందులో పుష్పాలతోటి ఇలా రెక్కలు ఉన్నా కూడా అలా పుష్పాలతోటి ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులో మనం ఇప్పుడు కుంది ఒత్తులని ఇందాక నానబెట్టుకున్నాం కదండి. ఇవి ఆవు నెయ్యితోనైనా నానబెట్టుకోవచ్చు, లేదా నువ్వుల నూనెతోనైనా కూడా ఈ విధంగా ముందుగా ఒక గంట ముందుగా నానబెట్టుకుంటే ఏంటంటే మనకి ఒత్తులు అనేది త్వరగా వెలుగుతాయి అన్నమాట. నేను ఇక్కడ టెంకాయ చిప్ అనేది తీసుకున్నారు కదండి, కొబ్బరి చిప్ అనేది దీనిలో వదులుతున్నాను అనమాట. ఒకవేళ అరటి డొప్పులు ఉన్నా కూడా అలా వదలొచ్చు అనమాట. మనం ఈ దీపం వెలిగించిన తర్వాత ఈ దీపం దగ్గర కూడా కొద్దిగా పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు వేసి పుష్పాలు వేసి ఇలా నమస్కారం చేసుకుని మూడు సార్లు నీళ్లను ముందుకి ఇలా అనాలండి. ఇలా అని ఆకాశంలో మనకి కృతికా నక్షత్రం కనిపిస్తుంది కదండి. కృతికా నక్షత్రానికి చూసి మనం కూడా నమస్కారం చేసుకోవాలండి. ఈ కృతికా నక్షత్రము చూడడము, అలాగే ఈ కార్తీక దామోదరుని పూజ ఇవన్నీ కూడా మనం సూర్యోదయానికన్నా ముందుగానే చేసుకోవాలి. ఈ విధంగా పూజ అంతా పూర్తయిన తర్వాత మీకు మీరు ఈ దీపాలు వదిలేటప్పుడు కూడా నీళ్ళలో వదిలేటప్పుడు కార్తీక దామోదర, దయా దామోదర, మోక్ష దామోదర, కృతికా నక్షత్రమా అని చెప్పి ఇలా అనుకుంటూ మూడు సార్లు ముందుకు నెట్టాలన్నమాట. నెట్టి మనం ఆకాశంలో నక్షత్రాలు అనేది కనిపిస్తాయండి. ఆ తెల్లవారుజామున అనేది కృతికా నక్షత్రం కూడా కనిపిస్తుంది. ఒకసారి మీరు చూసి లేచిన తర్వాత లేచి నుంచొని నక్షత్రానికి నమస్కారం చేసుకోండి. మీకున్న సమస్యలన్నింటినీ కూడా ఇలా కార్తీక దామోదరుని దగ్గర చెప్పుకుంటే ఈ సమస్యలన్నిటి నుంచి బయటపడవచ్చండి. ఇంకా ఇక్కడ మనము ఈ దీపాలు అనేది కొండెక్కిన తర్వాత ఇక్కడ మనం పసుపుతో చేసిన విఘ్నేశ్వరుడు, అలాగే మట్టితో చేసిన కార్తీక దామోదరుడు ఉన్నారు కదండి. వీటిని ఏం చేయాలి అనే డౌట్ చాలా మందికి వస్తుందండి. ఇంకా దీపాలు కొండెక్కిన తర్వాత మనము కొన్ని అక్షంతలు అనేది మన శిరస్సుపై వేసుకున్న తర్వాత ముందుకి వెనక్కి మూడు సార్లు ఈ విధంగా జరపాలండి. జరిపితే మనకేంటంటే ఇంతటితోటి పూజ పూర్తయింది కదండి. ఇప్పుడు ఈ పసుపు గణపతిని, కార్తీక దామోదరుడిని రెండింటిని కూడా కొంచెం నీళ్లు తీసుకొని మనం నీళ్లలో ఇందాక దీపాలు వదిలాం కదండి, ఆ నీళ్లలోని వీటిని కూడా ఉంచితే ఇవి కరిగిపోతాయండి. అప్పుడు మనం ఏదైనా చెట్లు మొదట్లో పోసుకోవచ్చు అనమాట. కార్తీక దామోదరుని పూజ ఈ ఇట్లా మట్టితో చేసుకుంటాం కదండి దామోదరుడిగా. దామోదరుడిని ఏ రోజుకు ఆ రోజు చేసుకోవాలా, ఒక రోజు చేసుకున్న దాన్ని మనం రోజు వాడుకోవచ్చా, పూజ చేసుకోవచ్చా అని చాలా మందికి డౌట్ అనేది వస్తుందండి. లేదండి, ఏ రోజుకు ఆ రోజే చేసుకోవాలన్నమాట. మనం పసుపు పసుపుతోటి విఘ్నేశ్వరుని అలాగే కార్తీక దామోదరుని కూడా ఏ రోజుకు ఆ రోజు చేసుకోవాలి. ఈ విధంగా కృష్ణపక్షంలో కూడా మనం కార్తీక దామోదరుని పూజ అనేది చేసుకోవచ్చండి. ఏ రోజైనా కూడా కార్తీక మాసంలో ప్రతిరోజు పర్వదినమేనండి. కనీసం వీలైన వాళ్ళు ఒక్క పదిహేను రోజులు చేసుకోవచ్చు, లేదా ఒక్క రోజైనా కూడా కార్తీక దామోదరుని పూజ అనేది ఈ విధంగా చేసుకొని, అలాగే వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.